ఈ దర్గా Syed sha vali dargha. ఇది పెనుకొండలో కమాన్ బాడాలో అంటే కమాన్ వీధిలో ఉంటుంది ఈ దర్గా. సుమారు ఈ దర్గా కూడా ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. హజరత్ సయ్యద్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారి జతలో వీళ్ళు కూడా వచ్చారు. చూసుకోవచ్చు మనకు. ఇలాంటి దర్గాలు కూడా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ ఇక్కడ కూడా జనాలు కూడా రావాలి దర్శించుకోవడానికి. ఇంతకు ముందు రేకులు కూడా ఉండేవి కావు, ప్రజెంట్ రేకులు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ బండలు కూడా ఏర్పాటు చేశారు. మిలాదున్ నబీ వేడుక సందర్భంగా ప్రధానమైన పూలు కూడా సమర్పిస్తారు, గలఫ్లు కూడా సమర్పిస్తారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ రోజు కూడా భక్తులు వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Welcome back to our channel. మనం ఈరోజు పెనుకొండలో చాలా మందికి తెలియనటువంటి ఒక హైడెన్ దర్గాను చూపించబోతున్నాను. ఈ దర్గా మనకు వంశికా ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్ లోనే వస్తుంది. దర్గా చూద్దాం రండి, దర్గా ఎలా ఉందో. దర్గా మేము కొందా చూడండి, మనకు అక్కడ కనబడుతున్నది దర్గా. అది Syed sha vali dargha. ఇది సుమారు సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది ఈ దర్గాకు కూడా. హజరత్ సయ్యద్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారి జతలో వచ్చిన వాళ్ళు వీరు వీళ్ళు కూడా చూద్దాం రండి దర్గా ఎలా ఉందో. ఇలాంటి మంచి మంచి దర్గాలను కూడా మనం డెవలప్మెంట్ చేస్తున్నాము. ఓకే సలీనా అచ్చి దర్గా.
మా కోసం దర్గా క్లోజ్ చేసి ఉంటే వాళ్ళు దర్గా ఓపెన్ చేసి మాకు వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. ఈ దర్గా మనకు పెనుగొండలో కమాన్ బాడ కమాన్ వీధిలో ఉంది. ఈ కమాన్ వీధి వంశిక ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్లోనే మనకు ఈ దర్గా వస్తుంది. ఈ దర్గాకు సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది.
ఈ దర్గా Syed sha vali dargha. ఇది పెనుకొండలో కమాన్ బాడాలో అంటే కమాన్ వీధిలో ఉంటుంది ఈ దర్గా. సుమారు ఈ దర్గా కూడా ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది. హజరత్ సయ్యద్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి అలైహి గారి జతలో వీళ్ళు కూడా వచ్చారు. చూసుకోవచ్చు మనకు. ఇలాంటి దర్గాలు కూడా మనం డెవలప్మెంట్ చేసుకుంటూ ఇక్కడ కూడా జనాలు కూడా రావాలి దర్శించుకోవడానికి. చూడండి, ఇంతకు ముందు రేకులు కూడా ఉండేవి కావు, ప్రజెంట్ రేకులు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ బండలు కూడా ఏర్పాటు చేశారు.
చూద్దాం రండి, బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి ఎలా ఉందో దర్గా. దర్గా చూడడానికి బాగా ఉంది. ఇలాంటి దర్గాలు మనం కూడా మనం డెవలప్మెంట్ చేసుకున్నాము. చూస్తున్నటువంటి ఈ దర్గా ఎవరైనా చూడని వారు ఈ దర్గాను మీ నా వీడియో ద్వారా చూస్తుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ దర్గాలో మనకు ఏదైనా వండుకొని తిని అదేవిధంగా ఇక్కడ మనము కొంచెం సేపు విశ్రాంతి కూడా తీసుకోవచ్చు. అలా అదేవిధంగా ఇక్కడ పడుకోవడానికి కూడా మనకు ప్లేస్ ఉంది చూడండి. వర్షం రాకుండా కూడా మనకు ఇక్కడ రేకులు కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా ఇక్కడ రేకులు లేవు, ఇప్పుడు ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ వాటర్ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. నా యూట్యూబ్ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ చేస్తున్నందుకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ దర్గాలో మిలాదున్ నబీ వేడుక సందర్భంగా పైన పూలు కూడా సమర్పిస్తారు, గలఫ్లు కూడా సమర్పిస్తారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ రోజు కూడా భక్తులు వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి మంచి మంచి కంటెంట్ చేస్తున్నందుకు నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి హైప్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ప్రజెంట్ అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఉన్నాము పెనుగొండలో. నేను రూట్ మ్యాప్ కూడా చూపిస్తాను ఎలా వెళ్ళాలో ఆ దర్గాకు. ఇక్కడ మనకు నౌషద్ వలీ దర్గా కూడా వస్తుంది. నౌషద్ వలీ దర్గా రైట్ లైన్లోనే మనకు ఇది సందు వస్తుంది. ఘనగిరి స్కూల్కు వెళ్ళే మార్గం ఇది. ఘనగిరి స్కూల్కి వెళ్ళే మార్గంలో మనకు వంశికా ఫంక్షన్ హాల్ వస్తుంది. ఆ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్లోనే మనకు దర్గా వస్తుంది. Syed sha vali dargha అని పిలుస్తారు ఆ దర్గాను. చాలా మందికి ఇక్కడ దర్గా ఉందని ఎవరికి తెలీదు. కాబట్టి ఈ దర్గా కూడా నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. ఇలాంటి దర్గాలను కూడా మనం డెవలప్మెంట్ చేసుకుందాము. గణగిరి స్కూల్ ఇది చూసుకోవచ్చు మనకి. గణగిరి స్కూల్ ఇది. ఇది ఇలా వెళ్ళాలి. ముందర మనకు వంశికా ఫంక్షన్ హాల్ వస్తుంది. మనకి ఇక్కడ గేట్ వస్తుంది. గేట్ దాటుకొని వెళ్తేనే మనకు దర్గా వస్తుంది. ఇక్కడ ఇలా వెళ్ళాలి మనకు. Sir sir sir
ఇలాంటి మంచి మంచి కంటెంట్ చేస్తున్నందుకు నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి హైప్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.